హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే 7 రకాల రోటి పచ్చళ్ళు చూద్దాము. ఈ 7 రకాల పచ్చళ్ళు ఒకదానికొకటి పొంతన లేకుండా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అవి కూడా చాలా చాలా డిఫరెంట్గా, టేస్టీగా, హెల్తీగా అండ్ ఈజీగా ఉండేటట్లు చూద్దాము. ఈ రోటి పచ్చళ్ళన్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, ప్లస్ హెల్తీగా ఉండడానికి కూడా చాలా చాలా దోహదపడతాయి. ప్రతి ఒక్కరికి నచ్చుతాయి. ఇంట్లో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఇట్టే నచ్చే రోటి పచ్చళ్ళు ఇవి. ముందుగా నేను అర కేజీ బెండకాయలను తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత అందులో అరకప్పు పల్లీలు, పండుమిర్చి, పచ్చి ఉల్లిపాయలు, సాల్టు, కొద్దిగా చింతపండు, ధనియాలు, వెల్లుల్లి, ఇలా కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను తీసుకోవడం జరిగింది. ముందుగా బెండకాయలను 2 సార్లు కడిగి మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అంటే సాంబార్లోకి వేసే విధంగా ఎలా అయితే మనం కట్ చేసుకుంటామో అంతంత ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని ధనియాలు 2 చెంచాలు, వెల్లుల్లి 10 రెబ్బలు, అర డజను పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా కమ్మటి వాసన వచ్చిన తర్వాత వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో అరకప్పు పల్లీలను వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకుంటే మాడిపోకుండా మంచి వాసనతో వేగుతాయి. అలా వేగిన తర్వాత పల్లీలను కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత మీడియం సైజులో కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని 40 నుంచి 50 సెకండ్ల పాటు మగ్గనివ్వాలి. ఈ 50 సెకండ్లలో మధ్యలో 2-3 సార్లు కలుపుకుంటే బెండకాయలు మాడిపోకుండా చక్కగా మగ్గుతాయి. ఇలా అవి మగ్గుతూ ఉండగా ముందుగా మనం వేయించి పెట్టుకున్న పదార్థాలను తగినంత సాల్ట్ వేసి మిక్సీలో కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ అంత చింతపండును వేసుకొని, అలాగే మగ్గబెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకొని మరీ నీరు వేయకుండా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు కచ్చాపచ్చాగా ఉండేటట్లు మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. నేను చిన్న జారు తీసుకున్నాను కాబట్టి 2 సార్లు బెండకాయ ముక్కలను వేయవలసి వచ్చింది. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఉప్పు ఒకసారి చూసుకొని సరిపోకపోతే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను వేసిన ఉప్పు అయితే సరిపోయింది. తరువాత పచ్చి ఉల్లిపాయలు పావు కప్పు వేసుకొని 10 సెకండ్ల పాటు మిక్సీ చేసుకుంటే మన బెండకాయ పల్లీల పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి డయాబెటిక్ పేషెంట్లకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు ఈ పచ్చడిని రెగ్యులర్గా తీసుకుంటే మోకాళ్ళలో గుజ్జు కూడా చక్కగా పడుతుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మరొక రెసిపీ చూద్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 చెంచాల పచ్చిశనగపప్పు, 3 చెంచాలు పొట్టు మినప్పప్పు, 2 చెంచాల ధనియాలు వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మంటను తక్కువగా పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఈ మిశ్రమాలను తీసి పక్కన పెట్టుకొని పావు కప్పు నూనెను అదే ప్యాన్లో వేసుకొని వేడెక్కిన తర్వాత అరకప్పు పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. తరువాత అరకప్పు ఉల్లి ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ రెండు 20 నుంచి 30 సెకండ్ల పాటు మగ్గపెట్టుకోవాలి. ఇప్పుడు ఆనపకాయను ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనపకాయ నీట్గా ఉంటే తొక్కతో పాటు కట్ చేసుకుంటే తొక్కలో ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి అవి మన బాడీకి అందుతాయి. ఈ roti pachadi ఒంటికి చాలా చలవనిస్తుంది. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు కూరలు తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలాంటి roti pachadi వల్ల హాయిగా తింటారు. అలాగే కడుపుకు కూడా చాలా చలవ చేస్తుంది. ఎప్పుడు చేయకపోతే ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే హెల్తీ బెనిఫిట్స్ మనకి అందిస్తుంది అనమాట. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి ఉల్లి ముక్కలు మగ్గిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ను యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఈ ముక్కలు వేసిన తర్వాత 30 నుంచి 40 సెకండ్ల పాటు మగ్గిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఆనపకాయ ముక్కలను బాగా మగ్గనివ్వాలి. మొత్తం 3 నిమిషాల పాటు ఈ ఆనపకాయ ముక్కలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పదార్థాలను జార్లో వేసుకొని మిక్సీ చేసుకున్న తర్వాత నూనెలో మగ్గబెట్టుకున్న ఆనపకాయ ముక్కలను, పచ్చిమిర్చి ఉల్లి ముక్కలను కూడా వేసుకొని చిన్న నిమ్మకాయంత చింతపండును, తగినంత ఉప్పును వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఏ ఏజ్ గ్రూప్ వారైనా సరే ఈ పచ్చడిని తినొచ్చు. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 2 రెబ్బల కరివేపాకును పావు కప్పు నూనెలో వేయించుకొని ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి వడదెబ్బ తగలకుండా ఎండ వేడి నుంచి ఈ పచ్చడి అయితే మంచి చలవదనాన్ని ఇస్తుంది. ఇలా ఒక్కసారి చేశారంటే ఇక ఆనపకాయతో అసలు కర్రీనే అవసరం లేదంటారు, అంత రుచిగా ఉంటుంది. ప్లస్ ఏ ఏజ్ గ్రూప్ వారికైనా చలవ చేసి ఇట్టే సెట్ అవుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మూడవ రెసిపీ చూద్దాము. ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని కొద్దిగా వేడెక్కిన తర్వాత 3 చెంచాల పొట్టు మినప్పప్పు వేసుకుని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత 1 చెంచా జీలకర్ర, 2 చెంచాల ధనియాలు వేసుకొని అవి కూడా దోరగా వేగే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 4 ఎండుమిరపకాయలను తొడుములు తీసి వేయించుకోవాలి. వాటిని కూడా పక్కన పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని వేడెక్కనివ్వాలి. ఇలా ఈ నూనె వేడెక్కిన తర్వాత 4 గుప్పిళ్ళ బీరకాయ పొట్టును వేసుకోవాలి. ఈ బీరకాయ పొట్టు ముందుగానే కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. ఈ బీరకాయ పొట్టులో అర నిమ్మకాయ అంత చింతపండును వేసుకోవాలి. ఆ తర్వాత 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుని 30 నుంచి 40 సెకండ్ల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న మిశ్రమాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని పొడిగా చేసుకోవాలి. ఆ తర్వాత మనం మగ్గబెట్టుకున్న బీరకాయ పొట్టు టమాటా మిశ్రమాన్ని వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఈ రెసిపీ రైస్లోకి కాకుండా రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. మిక్సీ చేసేటప్పుడు వాటర్ ఏమాత్రం వేయకుండా ఉంటే ఈ పచ్చడి రుచి వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. బీరకాయ పొట్టులో పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ ఏజ్ గ్రూప్ వారైనా ఈజీగా తినచ్చు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఈ బీరకాయ పొట్టు పచ్చడి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంది కదండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాలుగవ పచ్చడి చూద్దాము. ఈ పచ్చడి అయితే ఇంకా అవసరమని చెప్పుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎక్కువగా టిఫిన్స్లోకి అయితే మనకి టెన్షన్ కూడా లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి చేసి పెట్టుకుంటే దగ్గర దగ్గర 4 రోజులు టిఫిన్స్లోకి ఈ చట్నీ వచ్చేస్తుంది అనమాట. రుచిలోనూ ఆరోగ్యంలోనూ ఈ చట్నీకి మించింది మరేది లేదని చెప్పుకోవచ్చు. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఈ చట్నీ ద్వారా మన బాడీకి అందుతాయి. కాలీఫ్లవర్ కాకుండా కాలీఫ్లవర్ కింద ఉన్న కాడలను మనం కట్ చేసుకోవాలి. ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేడి నీళ్ళను కాచి ఆ వేడి నీళ్ళు ఆ ముక్కల్లో వేసి 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా నేను చింతకాయలు కట్ చేస్తున్నాను. చింతకాయల లోపల పిక్కలు ఈ పద్ధతిలో తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా పిక్కలు తీసిన చింతకాయని మనం ఈజీగా వాడేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా పిక్కలను తీసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 3 చెంచాల పొట్టు మినప్పప్పు వేసుకోవాలి. పొట్టు మినప్పప్పు రోటి పచ్చళ్ళకి చాలా రుచినిస్తుందండి.
పొట్టు మినప్పప్పు ఎర్రగా వేగిన తర్వాత 2 చెంచాల ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత 1 చెంచా జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు బాడీని చల్లగా ఉంచుతుంది. అలాగే జీలకర్ర అజీర్తి సమస్యలను తొలగించి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది.
అదే ప్యాన్లో 6 చెంచాల నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత కాలీఫ్లవర్ కాడలను వేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా 3 నిమిషాలు గడిచిన తర్వాత ఎర్రగా ఫ్రెష్గా ఉన్న పండు మిరపకాయలను అర డజన్ వేసుకోవాలి. అలాగే 3 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న 4 చింతకాయలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరొక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి 2 గుప్పిళ్ళ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడి అంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్స్ అయిపోతారండి, అంత టేస్టీగా ఉంటుంది.
ఈ కాలీఫ్లవర్ కాడల్లో ఫుల్ ఫైబర్, కాల్షియం, పీచు పదార్థాలు ఎక్కువగా ఉండడం వల్ల మన బాడీని చాలా ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇలా మరొక 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా ముందుగా వేపి పెట్టుకున్న మిశ్రమాలను మిక్సీ చేసుకొని ఆ తర్వాత కాలీఫ్లవర్ కాడలను వేసుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత తగినంత ఉప్పును చేర్చి కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు వాటర్ యాడ్ చేయకుండా 10 సెకండ్లకు ఒకసారి మిక్సీ ఆఫ్ చేసి ఆన్ చేస్తే చక్కగా కచ్చాపచ్చాగా మిక్సీ అవుతుంది. టేస్ట్ చూసి తప్పకుండా కామెంట్ చేయండి. మీ నియర్ అండ్ డియర్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ రెసిపీస్ ఎలాగున్నాయో మీ కామెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. ఐదవ రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ ఆసమ్ అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా డిఫరెంట్ టేస్ట్ మనకి ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది స్టోరేజ్డ్ పచ్చడి అనమాట. ఖచ్చితంగా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 2 నెలలు 3 నెలలు కూడా పెట్టుకోవచ్చు. మనం వాటర్ ఏమి లేకుండా ఈ పచ్చడిని తయారు చేస్తున్నాము. మగవారు అయితే బాగా ఇష్టపడతారండి, వారికి స్పైసీనెస్ అంటే చాలా ఇష్టం కదా. ఇది పచ్చిమిర్చి నిల్వ రోటి పచ్చడి అని చెప్పుకోవచ్చు. పచ్చిమిరపకాయలను 2 సార్లు బాగా కడిగి తడి లేకుండా బట్టతో తుడిచిపెట్టుకోవాలి. తరువాత మనకు నచ్చిన సైజుల్లో ముక్కలను కట్ చేసుకోవాలి. నిలువుగా అయినా, అడ్డంగా అయినా, మజ్జికైనా ఇలా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని వేడెక్కనివ్వాలి. ఈ ప్యాన్లో 1 కప్పు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు కొద్దిగా వాసన వస్తున్నప్పుడు ధనియాలు 2 చెంచాలు, జీలకర్ర 1 చెంచా, ఆవాలు 1.5 చెంచా, అలాగే 2 దాల్చిన చెక్కలు, అర డజను లవంగాలు వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో పావు కప్పు నూనెను వేసుకొని 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక ప్యాన్ తీసుకొని 1 కప్పు సాల్ట్ను తడి లేకుండా చెమ్మ లేకుండా ఇలా కొన్ని సెకండ్ల పాటు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా వేయించుకున్న పదార్థాలన్నీ మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో ఈ పౌడర్ వేసుకోవాలి. పౌడర్కి తగ్గట్టు నూనెను కూడా వేసుకోవాలి. ఆ నూనె వేరుశనగ నూనె అయితే చాలా చాలా మంచిది.
అలాగే తగినంత ఉప్పు వేసుకొని కట్ చేసి రెడీగా పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం మిక్సీ చేసిన పల్లీల పొడి అంతా ముక్కలకి బాగా పట్టే వరకు కలుపుకుంటే 2 నెలల పాటు ఈ పచ్చడి నిలువ ఉంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు ఈ రుచిని. ఇప్పుడు ఆరవ రెసిపీ చూద్దాము. ఇది munaga aaku pachadi. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది మన బాడీకి అందిస్తుంది. ఇప్పుడు ఏడవ రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ దొండకాయలతో చాలా చాలా బాగుంటుంది. నూనె లేకుండా, మంట లేకుండా, కారం వాడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మా ఇంట్లో దీనికైతే ఫ్యాన్స్ అన్నమాట అందరూ. తప్పకుండా ట్రై చేయండి.
మరి ఈ 7 రకాల పచ్చళ్ళు ఎలా ఉన్నాయో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఏ పచ్చడి నచ్చిందో తప్పకుండా పిన్ చేయండి. మరి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అవసరం అనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.